Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 10, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మనం గల్ఫ్ దేశాల నుంచి చూడాలనుకుంటే టూరిస్ట్ వీసా పైన రావాల్సి ఉంటుంది. అయితే ఆ టూరిస్ట్ వీసా పైన రావాలంటే ఏ దేశానికి రావాలనుకుంటే ఆ దేశానికి మాత్రమే మనం టూరిస్ట్ వీసా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆ దేశం మాత్రమే మనం చూసుకొని తిరిగి మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇలా కాకుండా జీసీసీ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో, ఈ గల్ఫ్ సంబంధించినటువంటి ఈ 6 దేశాలు ఉన్నాయి కదా, Kuwait, Qatar, Oman, Bahrain, Saudi Arabia, UAE. So ఈ దేశాలకి ఏకీకృత వీసా అనేటువంటిది ఉంటే ఎలా ఉంటుంది టూరిస్ట్ వీసా అని చెప్పేసి గతంలో అనుకున్నారు. దాన్ని త్వరలోనే తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తారు కదా. సో ఇది రేపు సంవత్సరం ప్రారంభంలో రానుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ గల్ఫ్ దేశాలకు సంబంధించినటువంటి ఏకీకృత టూరిస్ట్ వీసా కనుక వచ్చినట్లయితే మనం ఒక దేశంలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్కి సంబంధించిన 6 దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 దేశాలు ఏ దేశంలోకైనా సరే మనం ఎంట్రీ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కువైట్కి వచ్చాం. కువైట్ నుంచి ఒకవేళ దుబాయ్కి వెళ్ళాలనుకున్నాం అనుకోండి టూరిస్ట్ వీసా పైన, సో మళ్ళీ వీసా తీసుకోవాల్సి ఉంటుంది జనరల్గా అయితే. కానీ ఈ వీసా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కువైట్ నుంచి దుబాయ్ వెళ్ళొచ్చు, దుబాయ్ నుంచి మళ్ళీ సౌదీ వెళ్ళొచ్చు, సౌదీ నుంచి ఖతార్ వెళ్ళొచ్చు, ఖతార్ నుంచి ఓమన్ వెళ్ళొచ్చు, ఓమన్ నుంచి మళ్ళీ బహ్రెయిన్ వెళ్ళొచ్చు. సో ఈ విధంగా ఈ 6 దేశాల్లో ఎక్కడికైనా సరే ఒకే టూరిస్ట్ వీసాతోటి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మ్యాక్సిమం రేపు సంవత్సరం మొదటి కల్లా ప్రారంభం కల్లా అందుబాటులో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇలాంటి వీసాలు ఆల్రెడీ కొన్ని దేశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ దేశాల్లో ఎక్కడికైనా సరే వెళ్ళాలనుకుంటే ఈ స్కెంజన్ అని చెప్పేసి ఒక వీసా ఉంటుంది. సో ఈ స్కెంజన్ చెప్పేసి వీసా ఏంటంటే ఇదే విధంగా సేమ్ ప్రాసెస్, ఒక వీసా తీసుకొని ఆ యూరోపియన్ యూనియన్ దేశాలు ఏవైతే ఉంటాయో ఆ దేశాల్లో ఎక్కడికైనా సరే మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో అలాంటిదే తీసుకురాబోతున్నారు. సో అది కనుక వచ్చినట్లయితే బాగానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే టూరిస్టులను ఎక్కువగా ఆకర్షించడం, దాని ద్వారా ఆదాయాన్ని పెంపొందించుకోవడం. ఎందుకంటే ఇప్పుడు ఒక దేశానికి వచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్కి వచ్చారు. దుబాయ్ చూసిన వాళ్ళు సరే ఇంక ఏ దేశానికైనా వెళ్ళొచ్చు, సపరేట్గా మళ్ళీ వీసా అవసరం లేదంటే సరే పోతే పోయిందని చెప్పేసి అట్లా సౌదీకి వెళ్ళాలనిపించవచ్చు, లేదంటే ఒక ఓమన్కి వెళ్ళాలనిపించవచ్చు, లేదంటే కువైట్కి వెళ్ళి చూడాలనిపించవచ్చు కదా. సో ఆ విధంగా వచ్చినప్పుడు ఇక్కడికి టూరిస్ట్ అనేది కొద్దిగా డెవలప్ అవుతుంది. సో అన్ని దేశాలు ఈక్వల్గా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది ఈ గల్ఫ్ జీసీసీ కంట్రీస్ అన్నీ కూడా. సో అందుకోసం అని చెప్పేసి దీన్ని తీసుకొస్తున్నారు. సో ఇది రావాలి, అలాగే అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఆశిద్దాం. సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో డీప్ ఫేక్ సంబంధించిన వీడియోలు అయితే ఎక్కువైపోతున్నాయి. డీప్ ఫేక్ వీడియోలు అంటే ఏం లేదండి, ఒక డూప్లికేట్ వ్యక్తితోటి ఆ వీడియో అయితే కనుక రూపొందించడం జరుగుతుంది. యాక్చువల్ నేను అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి, నేనున్నాను కానీ నాకు సంబంధం ఉండదు, కానీ నేనే అది మొత్తం చేసినట్లు ఒక వీడియో అయితే కనుక సృష్టించడం జరుగుతుంది. లేదు వేరే వాళ్ళు ఎవరన్నా చేసింటే కనుక దాంట్లో ఫేస్ మాత్రమే మార్చి నా ఫేస్ మాత్రం అక్కడ యాడ్ చేసి ఆ విధంగా చేయొచ్చు. సో ఇలాంటి చాలా వీడియోలు చాలామంది ప్రముఖులకు కూడా చేయడం జరిగింది, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పైన కూడా చేస్తుంటారు. సో ఇలాంటి వాటిని అరికట్టాలంటే గట్టి చర్యలు అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకోసం చెప్పేసి టిక్ టాక్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. సో టిక్ టాక్లో రానున్న రోజుల్లో ఈ వీడియోలు ఎవరైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా క్రియేట్ చేసి ఉంటారో, అంటే మనుషులు కాకుండా సిస్టమ్ ద్వారా క్రియేట్ చేసినటువంటి వీడియోలు ఏవైతే ఉంటాయో, అలాగే ఎవరైతే కొన్ని వీడియోల్ని ఎడిట్ చేసి వీళ్ళ దాంట్లో పెట్టుకుంటూ ఉంటారో, అంటే యూజ్డ్ కంటెంట్, ఒకరు వాడిని వీడియోని ఇంకొకరు యూజ్ చేసుకోవడం అనమాట, లేదు వాళ్ళు వీడియోని కట్ చేసి వీళ్ళ దాంట్లో పెట్టుకోవడం. సో ఇలాంటి ఎవరైతే చేస్తుంటారో అలాంటి వాటికి అలాంటి వీడియోలు ఏవైతే ఉంటాయో వాటిని టిక్టాక్ వెంటనే గుర్తించి వాటిపైన లేబుల్ అనేటువంటిది ప్రింట్ చేసేస్తుంది. సో ఇది ఆల్రెడీ యూజ్డ్, లేదంటే ఇది వేరే ఈ పలానా దానికి సంబంధించిన కంటెంట్ అని చెప్పేసి దానిపైన లేబుల్ ఏదైనా వచ్చేస్తుంది, అంటే ఒరిజినల్ కంటెంట్ కాదు ఇది అని చెప్పేసి. సో దాన్ని తీసుకొచ్చారు. సో దానివల్ల కొద్దిగా యూజ్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఆ విధంగా రావడం వల్ల అది ఈజీగా తెలిసిపోతుంది, ఇది ఓన్ కంటెంట్ కాదు ఇది, ఇతను డూప్లికేట్ కంటెంట్ అని చెప్పేసి. దాని ద్వారా చూసే వాళ్ళు కూడా అర్థం అయిపోతుంది. సో ఇది అతను ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వ్యక్తి తప్పు చేసినట్లు ఒక వీడియో పెట్టారనుకోండి, అది యాక్చువల్లీ ఎక్కడ ఉండి దాన్ని క్రియేట్ చేసి పెట్టారనుకోండి, అందులో లేబుల్ పడిపోతుంది. సో ఇతని ఓన్ కంటెంట్ కాదు, ఇది ఆల్రెడీ వేరే దగ్గర ఉన్న దాన్ని వీళ్ళు మార్పులు చేర్పులు చేసే విధంగా పెట్టారని చెప్పేసి పైన లేబుల్ వచ్చేస్తుంది. సో అంటే ఇది ఫేక్ అని చెప్పేసి వచ్చేస్తుంది. సో అప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓరే నేను ఈడెవడో కావాలని పెట్టినాడు దీన్ని అని చెప్పేసి. సో అలాంటి ఫ్యూచర్ని అయితే ఇంకా తీసుకురాబోతున్నారు టిక్ టాక్ వాళ్ళు. kuwait వాతావరణం గురించి మనందరికీ తెలుసు కదా, ఇక్కడ విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయి, అలాగే చలి ఉంటుంది, దుమ్ము గాలి అన్నీ ఉంటాయి. ఎక్కువగా మనం చెప్పుకోవాలంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఇక్కడ వేడి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అలాగే వాతావరణం కూడా పొడిగా ఉంటుంది. సో ఇలాంటి వాతావరణంలో పంటలు పండడం అంటే కొద్దిగా కష్టమే. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఈ వాతావరణం కూడా తట్టుకొని పంటలు పెంచడానికి అయితే ఇంకా ట్రై చేస్తున్నారు. ఆ విధంగా సక్సెస్ కూడా సాధించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఓఫ్రా, అబ్దుల్ ఇలాంటి ప్రాంతాలకు చూసుకున్నట్లయితే వ్యవసాయం ఏ విధంగా అక్కడ వాళ్ళు వృద్ధి చేయడం జరుగుతుందో మనం గమనించవచ్చు అక్కడ ఉన్నటువంటి రైతులు. సో దానికి వాళ్ళు చాలా అయితే కష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే ఈ వాతావరణ పరిస్థితులను తట్టుకోవాలంటే చాలా కష్టం. అయినా సరే ఇక్కడ కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఇలాంటివి అయితే కనుక పండించడం జరుగుతూ ఉంది. సో వీటిని పండించడం కోసం లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేయడం, దానికి సంబంధించిన కొన్ని మిషనరీని యూజ్ చేయడం, ఇలాంటి వాటి ద్వారా ఈ పంటలను కనుక వృద్ధి చేస్తున్నారు. అలాగే వాటి డెవలప్మెంట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. దీనికోసం కొంతమంది నిపుణులైనటువంటి వ్యవసాయ సైంటిస్టులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ పరిశోధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా సహాయం తీసుకోవడం, అలాగే వారి ద్వారా కూడా కొన్ని కొత్త కొత్త పద్ధతుల ద్వారా ఇక్కడ వ్యవసాయాన్ని కనుక బాగా అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. సో వ్యవసాయం అంటే మనలాగా వరి పంట ఒకటే కాదు కదా, సో అదైతే కనుక లేదు, కానీ మిగతావన్నీ మ్యాక్సిమం పండ్లు కూరగాయలు అయితే కనుక పండించడానికి ట్రై చేస్తున్నారు. సో ఆల్రెడీ ఇప్పటికే చాలా పండ్లు కూరగాయలు అయితే కనుక పండిస్తున్నారు. మనం కనుక ఓఫ్రా కానీ అబ్దుల్ కానీ ఎవరైనా వెళ్ళినట్టయితే ఒకసారి చూడండి. సో అక్కడ మీకు దొరకనటువంటి పంటలు అంటూ ఉండవు, ఆఖరికి అరటి పండ్లు కూడా పండిస్తున్నారు ఇక్కడ. సో మీకు డిస్ప్లే నేను ఈ ఓఫ్రాలో ఉన్నటువంటి పంటల్లో కొన్ని రకాల పంటలకు సంబంధించిన ఫోటోలు అయితే కనుక పంపిస్తాను చూడండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అలాగే ప్రవాసీలు కూడా ఈ పొలాల దగ్గరికి చూడడానికి ఎక్కువగా వెళ్తున్నారు. సో పచ్చదనం బాగుంటుంది, చూడడానికి బాగుంటుందని చెప్పేసి, కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పేసి అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, అందులో ఉన్నటువంటి ఇల్లు కువైట్లో ఉంది. దీన్ని 1958లో అబ్దుల్ రహమాన్ అల్ హుస్సైనన్ అనేటువంటి ఆయన అప్పుడు దీన్ని నిర్మించడం జరిగింది. దీనికి ప్రత్యేకత ఏమిటంటే ఆ ఇల్లుగా మనం చూసినట్లయితే kuwait యొక్క జీవనశైలి ఉట్టిపడేలాగా దాన్ని కట్టడం జరిగింది. సో ఇక్కడ ఏ విధంగా అయితే దివానీ కావచ్చు, అలాగే లివింగ్ ఇన్ కావచ్చు, అలాగే హాల్ కావచ్చు, సో ఇలాంటివన్నీ కూడా క్లియర్గా అందులో ఉన్నాయి. సో చాలా స్ట్రాంగ్గా కట్టడం జరిగింది. 1958లో కట్టినటువంటి ఇల్లు ఇప్పుడు కూడా మీరు చూడడానికి ఎంత బాగుందో చూడండి. సో మీరు అనుకోవచ్చు మన ఇండియాలో దీనికన్నా పెద్ద పెద్ద పాత ఇండ్లు ఉన్నాయి, 500 1000 ఏళ్ళ సంవత్సరాలు కూడా ఉన్నాయని చెప్పేసి. సో వాటికి వీటికి కొద్దిగా తేడా ఉంటుంది. kuwait విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ వాతావరణ పరిస్థితులు, ఇక్కడ కట్టేటువంటి పద్ధతులు అవి సపరేట్. ఎందుకంటే మనం పాతకాలంలో చూడండి మన ఇండ్లన్నీ ఎలా కట్టినారు, బంకమట్టి, ఇసుక ఇలాంటి వాటిని ఉపయోగించి, అలాగే కాసురాలను ఉపయోగించి కట్టారు. దానివల్ల చాలా స్ట్రాంగ్గా ఉండగలిగాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు లేవు, మట్టి గోడలు ఏమున్నా సరే. సో అలాంటివి కూడా ఇప్పటికి కూడా ఇల్లు ఎంత బాగా చెక్కు చెదరకుండా ఉండదో చూడండి. సో ఈ ఇంట్లు దాని తర్వాత ఆయన యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ ఇల్లును మొత్తం కూలదోసేసి ఆ ప్లేస్లో కొత్త ఇల్లు కట్టాలని చెప్పేసి అనుకున్నారు. అయితే కువైట్లో పాత వాటిపైన ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కారణంగా వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే ఉందో దాన్ని విరమించుకున్నారు. సో దీన్ని కూల్చకూడదు, ఇది ఒక హెరిటేజ్ లాగా ఉండిపోవాలి, kuwait యొక్క జీవనశైలి ఉట్టిపడేలాగా ఇంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని అలాగే ఉంచేద్దామని చెప్పేసి ఉంచేయడం జరిగింది. సో ఆ కారణం చేతనే ఈ ఇంటి గురించి మనం ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. కువైట్లో జనరల్గా ఎవరైనా సరే తప్పు చేసినట్లయితే, అది కూడా ప్రవాసీలు ఎవరైనా సరే తప్పు చేసినట్లయితే, నివాస చట్టాన్ని ఉల్లంఘించడం కానీ, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించడం కానీ ఇలాంటివి కానీ చేసినట్లయితే అలాంటి వారి దగ్గర నుంచి ఫింగర్స్ తీసుకొని దేశ బహిష్కరణ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. సో kuwait నుంచి దేశ బహిష్కరణకు గురైనటువంటి ప్రవాసీలు ఎవరైతే ఉంటారో, అంటే ఫింగర్స్ తీసుకొని బయట వెళ్ళిపోయింటారు కదా, సో అలాంటి వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి కువైట్కి కష్టం, రావడానికి కుదరదు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే అక్రమంగా కువైట్లోకి రావడానికి ప్రయత్నం చేస్తారు. చాలా మార్గాల ద్వారా రావడానికి ఏదైనా ట్రై చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఏదో పాస్పోర్ట్లు మార్చేసుకోవడం, పేర్లు మార్చేసుకోవడం, డేట్ ఆఫ్ బర్త్ ఇలాంటివన్నీ మార్చేసుకోవడం, లేదంటే వేలు ముద్రలు అలాంటివి మార్చుకోవడం, ఇలా ఏదో చాలా రకాలుగా చేసి ప్రయత్నాలు చేసి కువైట్కి రావడానికి అయితే కనుక ప్రయత్నం చేస్తుంటారు. సో ఆ విధంగా కువైట్లోకి ఒక 5 bangladeshiలు అక్రమంగా వచ్చి చేరుకున్నారు అని చెప్పి సమాచారం అందినటువంటి కువైట్కి సంబంధించినటువంటి ఈ residency వ్యవహారాలకు సంబంధించినటువంటి సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేరినటువంటి తనిఖీల్లో భాగంగా కువైట్లోని ఈ అల్ ముత్లా మరియు అల్ ఖైరాన్ ఈ ప్రాంతాల్లో ఒక 5గురిని అదుపులో తీసుకున్నారు. 5గురు కూడా bangladeshiలు. ఈ 5గురికి కూడా గతంలో ఫింగర్స్ పడి వాళ్ళ దేశం నుంచి బహిష్కరించబడ్డారు, అంటే దేశం నుంచి పంపించడం జరిగింది. అయినా వాళ్ళు అక్రమంగా కువైట్లోకి అయితే కనుక చేరారని చెప్పేసి సమాచారం వచ్చింది వాళ్ళకి. మరి వాళ్ళు ఏ విధంగా వచ్చారంటే దానికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా మనకు తెలియదు. బహుశా వాళ్ళు వేరే డూప్లికేట్ పాస్పోర్ట్లతో వచ్చి ఉండొచ్చు, లేదంటే ఏదైనా వేలు ముద్రల పాటు మార్చుకుని వచ్చి ఉండొచ్చు. సో ఏ విధంగా సరే వచ్చి ఉండొచ్చు బహుశా. ఇలా సంబంధించిన సమాచారం అందడంతో 5గురిని అదుపులో తీసుకున్నారు ప్రస్తుతానికి. కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే ఏ విధంగా అక్రమంగా కువైట్కి రావాలని ట్రై చేస్తే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. kuwait చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళని కూడా అదుపులో తీసుకొని వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం అలాంటి సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారంట.
ఎందుకంటే ఆల్రెడీ దేశ బహిష్కరణ చేసిన వాళ్ళు మళ్ళీ దేశంలోకి వచ్చారంటే అది చాలా పెద్ద క్రైమ్గా అవుతుంది. సో మామూలు ఫస్ట్ టైం అయితే ఏదో క్షమించి వదిలేసి పంపించే ఉండొచ్చు, కానీ సెకండ్ టైం మళ్ళీ వచ్చారంటే వాళ్ళు మోసం చేసి వచ్చినట్లే కదా. సో ఫస్ట్ టైం అంటే ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఏదో జరిగి ఉండొచ్చు, సెకండ్ టైం కూడా చేశారంటే కావాలని చేసినట్లు కదా. కాబట్టి శిక్షలు కూడా కొద్దిగా గట్టిగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే కువైట్లో ఉన్న ఎవరైతే ఫింగర్లు పడి వెళ్ళింటారో అలాంటి వాళ్ళు రావాలంటే మాత్రం కొద్దిగా ఆలోచించుకొని దానిపైన నిర్ణయం తీసుకొని రండి. ఊరికే ఏదో మనం వేలుముద్రలు మార్చుకొని వచ్చేయచ్చు, లేదంటే పాస్పోర్ట్లు మార్చుకొని వచ్చేయచ్చు అనుకుంటే మాత్రం గతంలో లాగా లేవు. ప్రస్తుతానికి కువైట్లో పరిస్థితులు అన్నీ మారిపోతున్నాయి. వేలుముద్రలు కాస్త ఇప్పుడు కొత్త టెక్నాలజీకి మారిపోయాయి. బయోమెట్రిక్స్ అని చెప్పేసి వేళ్ళు, కళ్ళు, మొహము అన్ని ఫోటోలు తీసుకోవడం జరుగుతూ ఉంది. సో వాటి ద్వారా ఈజీగా దొరికిపోతారు. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహిస్తే మంచిది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 22 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న FK jewellers వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 450 పైసలు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 588 పైసలు ఉంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి FK jewellers వాళ్ళు ఒక కాంటెస్ట్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కాంటెస్ట్ చాలా సింపుల్ అండి. ప్రస్తుతానికి జరుగుతున్న ఐపీఎల్ మ్యాచెస్లో ఫైనల్గా ఎవరు విన్ అవుతారో అనేటువంటి జస్ట్ మీరు ఊహించి వీళ్ళు కనుక మెసేజ్ పెట్టినట్లయితే వీళ్ళు లక్కీ డ్రాలో గెలుపొందిన వాళ్ళకి గోల్డ్ బార్ అయితే ఇస్తారు. సో అది ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి ఏంటనే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక చేసిన, ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన్నాను, లింక్ ఇచ్చిన్నాను. ఆ వీడియో ఓపెన్ చేసి సేమ్ అదే విధంగా ఫాలో అయ్యి మీరు వాళ్ళకి మెసేజ్ కనుక పెట్టినట్లయితే లక్కీ డ్రాలో బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి అవకాశం ఉండొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయన పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే అయింది ఖాదిం వీసా, అంటే 20 నెంబర్ వీసా. ఆయన రీసెంట్గానే ఇండియా నుంచి కువైట్కి వచ్చారు. అంటే కొత్త మనిషి అంటే కాదు, ఆల్రెడీ గతంలో కువైట్లో ఉన్న మనిషి, కాకపోతే ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త వీసా పైన బయట వీసా తీసుకొని రావడం జరిగింది. సో బయట వీసా పైన వచ్చున్నారు, ఖాదీం వీసా. ఆయనకి ఎక్కడైనా పని ఉంటే కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో డ్రైవర్ కాకుండా ఇంక వేరే ఏదైనా పనులు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.